హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. 5:30కి అయితే లేసానండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజా సామాన్లు కూడా అయితే కడుక్కున్నానండి. అలాగే స్వామి పటాలను కూడా అయితే తుడుచుకొని పూలు పెట్టుకొని ఫ్రూట్స్ పెట్టుకొని పూజ అయితే చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు మా ప్రణతి వాళ్ళకైతే స్కూల్ ఏం లేదండి, ఓన్లీ పేరెంట్ మీటింగ్ ఉందంట. ఎవరు రాలేదు మీటింగ్కి? నానా నేనా?
తీసుకున్నా నువ్వు పైన నాన్న.
నీకు నానా, నేను అబ్బికా? మా ప్రణతి అమ్మకేమో వాళ్ళ నాన్న కావాలంట, మా నా కొడుకేమో నేను వెళ్ళాలంట. ఇద్దరం చిరక్కలం అయితే వెళ్ళాలండి. ఈరోజు చిక్బల్లాపూర్ ఈషా ఫౌండేషన్కి అయితే వెళ్తున్నాము. అన్న వాళ్ళు వచ్చారు కదా, ఈ మధ్య అన్నకు వర్క్ సరిపోయింది, ఇప్పుడు వీకెండ్ అనేసి అయితే ఈరోజు అయితే వెళ్తున్నామండి. చూస్తూ ఉండండి. మధ్యాహ్నం అయితే అక్కడ తిందామనేసి పులిహోర వండుకున్నామండి, కానీ టైం ఇక్కడే అయిపోయింది, ఇంకా మేము బయలుదేరలేదు. అందుకనేసి అయితే ఇంకా తినేసి అయితే బయలుదేరుతామండి. అక్కడ ఫోన్ వస్తుంది, తినేసి అయితే బయలుదేరుతాము. బాగుందా నాన్న? బాగుందా? ముద్ద రాదు, తినేసి. పొద్దునైతే ఇడ్లీ చేశానండి, ఇడ్లీ చట్నీ. ఇప్పుడైతే సింపుల్గా పులిహోర అయితే చేశాను, కర్ణాటక స్టైల్ పులిహోర, టేస్ట్ బాగుంది. తినేసి 2 గంటలకైతే ఇలా బయలుదేరామో లేదో కానండి, అలా రోడ్డు మీదకి వచ్చేసరికి అయితే ఫుల్ ట్రాఫిక్ అండి. అసలు 20 కిలోమీటర్లు పోవడానికి మాకు అసలు 3 గంటలు పట్టింది తెలుసా అండి. ఎంత ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఈ ట్రాఫిక్లో కదలాలంటే కారులో అసలు ఇసుకొస్తుందబ్బా, ఎంత రష్ ఉందనుకోండి. ఇది ఒక ఫుల్ స్లీప్ అయితే వేసామండి. ఇంత ట్రాఫిక్ ఉన్నప్పుడు ఇంక ఏం చేస్తాం చెప్పండి. నేనైతే ఒక నిద్రపోయాను. అలాగైతే వెళ్ళామండి. చల్లగా వర్షం కూడా అయితే పగులంతా బాగుందండి. మా బ్యాడ్ లక్ ఏందో కానీ సాయంత్రం అక్కడికి వెళ్ళేసరికి అయితే ఫుల్ వర్షం అండి అసలు.
ఆ రోడ్డు మటుకు
జేసీబీ వచ్చి క్లీన్ చేసింది, నీకు అర్థం కాదు.
రేపు అప్పుడు మీ ఇంటి పక్కన స్థలం ఉంది కదా, అది.
Don't touch, just watching.
చూడు ఎంత కాస్ట్.
Cotton pants sari nice. Top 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 top. No no no, 200 అంట. చూస్తావా? చూడు వదినైతే చూడు
అమ్మ మీడియం 40.
చూడు చూడు. ఎగ్జిబిషన్కి వచ్చామండి. ఇక్కడ వారు సైట్కి వెళ్ళారు, అలా మీటింగ్ ఉందనేసి మేమైతే ఇలా ఎగ్జిబిషన్కి అయితే వచ్చాం. వెళ్దాం వెళ్దాం.
ಇದು 700 ಆಗುತ್ತೆ.
చూడు చున్నీ ఉండేదే చూడు, మూడు వస్తున్నాయి కదా సెట్.
ಇದ್ರಲ್ಲಿ ಕಲರ್ಸ್ ನೋಡಿ, ಇದು ಇದು ಇದು.
ఎక్కువ గ్రీనే ఉంది.
ಇದು.
ఈ కాలర్ది చూడు వదిన, కాలర్ పింక్ కలర్ సేమ్ అదే కలర్ అట్టుంది.
అదే ఓపెన్. సేమ్ కలర్స్ డిఫరెన్స్.
క్లాత్ బాగానే ఉందా? Cloth super quality.
Cloth బాగుంది.
600? తీసుకో. దీనికి చున్నీ లేదా?
ಇದಕ್ಕೆ ಚುನ್ನಿ ಇಲ್ಲ, ಇದಕ್ಕೆಲ್ಲ ಐತೆ.
అదే అదే మేము వాళ్ళని చూసిరాపా.
అప్పుడు ఈ రోడ్డే జాముగా ఉండేది.
ఇప్పుడు అంత లేదు, అప్పుడు అసలు ఈ రోడ్డు మొత్తం పట్టలేదు.
ఈ రోడ్డు ఈడ తిప్పాలంటే అర పావుగంట పట్టింది ఈడ.
ఆ రోజు ఒక లారీ కూడా
లైట్ షో వేస్తారంటావా?
ఎండ వస్తుందా వాన పడుతుందనా వేస్తారులే. ఇటే
మా పెళ్ళాకు ఏదమ్మా ఆర్చి, పెద్ద ఆర్చి ఏంటి ఏది?
ఈడగా స్వామి ఆచి ఆ లోపల
ఆ లోపల నాకు తెలియదులే అమ్మా.
5 కిలోమీటర్స్ ఆ నుంచి.
ఇప్పుడు ఎంత ఉంది? ఇంకా 5 కిలోమీటర్స్ ఉండేది.
అవును అవును వదినా,
హోటల్ ఉంది మళ్ళీ.
5.5.
అంతేనా?
అన్నా సాంబారా?
పప్పు చారు బాబు ఇద్దరు బా.
మీ అమ్మ తింటుందిలే
పప్పు
ఎనీ టిఫిన్ 50 రూపాయలు. ఇదేంటి ఇది?
పప్పు చల్లాగా.
అది కొత్తది పెట్టినట్టున్నారులే నమ్మి.
మీల్స్ 90 రూపీస్, ఎనీ టిఫిన్ 50 రూపాయలు.
90.
అదేంది ఇది?
Any tiffin,
Any two
pure veg.
any two rice items 70 rupees.
వచ్చేటప్పుడు చూద్దాం పండి.
Any two rice items.
ice creams కూడా ఉన్నాయంట.
వాళ్ళు ఇక్కడ నుంచి మొక్కజొన్న పొత్తులు ఇంకేమైనా.
నేను తీసుకుంటా ఫ్రూట్స్
వర్షం పడుతుంది ఇప్పుడే.
వర్షంలో తీసుకోవాలి తొందరగా. ఇది డబ్బులు అయితే ఎప్పుడు దొంగతనం చెయ్యి.
నా గొడుగుంది.
నేను మళ్ళీ వచ్చి వెనక్కి వచ్చి అమ్మ మా తప్పు చేసింది నేను డబ్బులు అట్ట కాదురా, మా ఆవిడ తప్పు చేసిందిలే అమ్మ డబ్బులు ఇగో తీసుకొని నేను మళ్ళీ వెనక్కి
పాపం వాళ్ళంత వాళ్ళ కోసం పెడితే వాళ్ళ డబ్బులు మనం నాకేస్తున్నాం.
వాళ్ళ పొట్టను ఎందుకు మనం కొట్టటం? 5 రూపాయలు 10 రూపాయలు కాడు.
కొడతా వాళ్ళ.
సూర్య నన్ను ఏం వదలటండా, కుక్కలదల్లా పిల్లిలదల్లా. హై
అది కదా.
వదిన కాడివా. చాలా చల్లటి వానండి, వేడి వేడి టీ. యాడికి ఎత్తుకోవాలరా?
వెజ్ ఎప్పుడు తిన్నాను చెప్పు.
Pure veg అయితేనే
మా బావ వాళ్ళతో వెళ్తా పోతే నాకు ఇప్పుడు ఆ కాజు కర్రీ, పాలక్ పన్నీర్ ఇవే.
ఈషా ఫౌండేషన్ వెళ్ళే వరకు అయితే అంతా బాగానే ఉందండి. కానీ లైటింగ్ షో వచ్చేసరికి మాత్రమే ఫుల్ వర్షం అండి. మా బ్యాడ్ లక్. నీకు చాక్లెట్స్ అయితే తిప్పి మాకు.
అది తీసుకుని పెద్ద కారు తీసుకుని పోదాం.
ఆహా, అట్లా అంటావా?
ఈ కారు ఆయనకి ఇచ్చేసి అదనుకో మనకి వెనకాల సామాన్లు వేసుకుని వెళ్ళొచ్చు అందుకని.
అదే అదే ఎక్కువ లగేజ్ తీసిపోయేది కావాలి మనకి.
ఇప్పుడు మనిషికి ఒక బ్యాగ్ పట్టింది కదా.
ఈజీ పడుతుంది. 4-5 డేస్ అట్ట పడుతుందిలే.
ఫోను
ఎవర్రా కెమెరా పైకి లేపింది?
సర్లే ఎవరో ఒకరు తగులుంటారులే అబ్బాయి, ఎవరు
ఏడ బ్యాక్ సైడా?
ఇప్పుడు ఎలా కనపడుతుంది? ఇంకా వెనక దీపాలంటే వెనక ఏమైనా కనపడుతుందా నీకు? ఎంత దూరంలో ఉంది వెహికల్?
కార్ చాలా దూరమే ఉంది కానీ ఫుల్ రెయిన్.
చాలా దూరంలో ఉన్నాయి. కెమెరా అడ్జస్ట్ చేసామా?
వాన పడుతుంది
వాన తడుస్తావులే అన్న. అది వాన కనపడటం లేదో. ఎవరు అసలు పెరుగుతుంది, ఎవరు కదపలాడు.
ఏదో లేకపోతే
లైట్ షో కూడా ఏమి వెయ్యర్లే, మరి చూసే వాళ్ళకి కూడా వెయ్యరు.
ఈరోజు
ఏమన్నా తగ్గాక మన బ్యాడ్ లక్.
ఏమంటారు?
లక్కో లక్క
మళ్ళీ ఆ ఫ్యాక్టరీలోకి వెళ్ళి మాట్లాడి రావడం బట్టి ఇదంతా
సొమ్ము లాభం ఎందుకు కొనుక్కున్నా మళ్ళీ
లక్కోభ్య
లేకపోతే నువ్వు నన్ను అంటావు కదా, ఇంత లేటుగా బయలుదేరడం వల్ల వాన పడింది అది.
ఫుల్ రెయిన్. ఇంకా దర్శనమే కాలే. ఈ వాన మరి ఎంతసేపు పడుతుందో ఏమో.
ఓ వెనక్కి చాలా దూరంలో. అదేగా నేను చెప్పేది.
రెడ్డిస్ కదా నడుస్తూనే ఉంటుంది. నెలకు ఒకటి 2 నెలలకు వస్తుంటుంది.
సరే నీకు ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉందిగా.
వర్షం తగ్గుతుంది అనేసి అయితే ఎంతో వెయిట్ చేసామండి, కానీ వర్షం తగ్గలేదు. అసలు ఎంత వర్షం అంటే ఫుల్ రెయిన్ అబ్బా. పైనుంచి నీళ్ళు అసలు అలా కారుతున్నాయి అనుకోండి.
అది
చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుంది అసలు.
చిరంజీవి
ఫుల్ రెయిన్ అండి. పాపం బైక్ మీద వచ్చిన వాళ్ళైతే చాలా తడిచిపోయారు పాపం అందరూ.
చెప్పు. రేపు వచ్చేమైతే మనం వెళ్ళిపోయి రేపు వద్దాం, సరిపోద్ది.
ఏదన్నా వెళ్దామా?
పోదామా?
రేపు మళ్ళీ వద్దాంలే, పోయి లాడ్జ్ అయినా తీసుకుని పడుకున్నాం, పడుకుందాం.
వెయిట్ చేసే వరకు మామూలుగా చూసిపోదామని.
ఇంకా లైట్స్ ఉండదు.
ఇంకా లైట్ షో ఏమి ఉండదులే. రేపు ఎట్లుంటుందో చెప్పలేము. రేపు రేపు గతం.
సరే చూసుకుని వెళ్దాం అటైతే.
అదే కాసేపు బాగా చూసుకోపోదాంలేనా.
సరే.
ఏముందమ్మా చూడటానికి ఇక్కడ
ఏముందని వచ్చిన మరి
లైట్స్ లేకపోతే? ఇంకా దిగదు పదాము.
ఉన్న వాళ్ళందరూ
అంటే లైట్ తీసేస్తారా?
వాన వస్తుంది, వాన వస్తుంది.
అంటే దానికి ఈ టైంకి ఆయన సద్గురు కొన్ని మంచి మాటలు చెప్తా లైట్ వేస్తాడు, లైట్ షో.
ఆయన చెప్పేది ఇంగ్లీష్ ఏం అర్థం కాదు.
అవునా? ఇంగ్లీష్లోనా? హిందీలో కదా?
ఇంగ్లీషే కదమ్మా, హిందీ ఇంగ్లీష్ అనుకుంటున్నాను నేనైతే.
హిందీలో కదా?
ఆయన స్పీచ్ అంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది.
ఆహా. ఆయన మళ్ళీ చదువుకున్నాడు బాగా.
చదువుకున్నాడు అంతా. ఆయన దగ్గర చాలా బండ్లు గిండ్లు అన్నీ ఉన్నాయి. ఆయన కొన్ని వందల కోట్లు ఉన్నాయి ఆయన దగ్గర.
ఏం చేసుకుంటాడు
ఆయన మీద కేసు కూడా ఉంది.
ఉండే
ఉన్నాయి.
కేసులంటే?
డేరా బాబా, డేరా బాబా అంతా.
డేరా వాడు సినిమా కూడా తీసాడు.
డేరా బాబా రియల్గా ఆయనే.
ఆయన అటు సైడ్ బాగా ఫేమస్. ఆయన పెట్టుకుని ఆయనే ఒక సినిమా తీసాడు. వాళ్ళ లవర్నేమో హీరోయిన్ దాంట్లో ఏదో పెద్ద ఫైట్ లాంటి దాంట్లో పవర్ రేంజర్ లాగా వస్తుంటాడు.
అబ్బా.
భలే వాడి మీద పెద్ద కేసులు గీసులు. చిన్న చిన్న కొట్టుకో కొట్టుకో,
డేరా బాబా.
కూర్చో ఇటు కూర్చో.
ఒకరిని ఇటు పంపిలేము.
దా నానా.
ఉండు, ఉండు. కాళ్ళు ఇరుక్కున్నాను ఒక నిమిషం ఉండు, ఉండు, ఉండు. అబ్బి ఇష్టమా?
అక్క.
నీకు అక్క ఇష్టమా?
నీకు అక్క ఇష్టమయ్యా? అబ్బా, మీరిద్దరేనా?
మరి ఇద్దరు కొట్టుకుంటారు కదా, అక్కను కొట్టకూడదు కదా.
మామూలుగా కొడతాడా? కమ్మరి పడి పెడతాడు.
తగులుతుందో.
ఒరే గుండుగారే.
ప్రణతి, ఏడికి వచ్చినాం మనం? ఏ స్వామి నువ్వు అన్నం ప్రణతి, నువ్వు అన్నం తింటానికి వచ్చినావు కదా?
ఏ స్వామి?
సాంగ్ అన్నం తింటానికి వచ్చినావు కదా? ఇక్కడ సాంగ్ కూడా అన్నం ఏం బెటర్ నీకు. ఇదేం బంతి పెడతారు అనుకున్నావా?
ఓరే.
ఏంది?
అట్లీస్ట్ ప్రసాదం కూడా పెట్టరమ్మా.
అదొద్దులే, అది తిప్పబాక, అది వెనకాల కనిపించేది. ఇది చూసుకో, అదొద్దు, ఇది నువ్వు, అది నువ్వు కాదు.
ఓపెన్ చేస్తారా?
ఏంటి ఓపెన్ చేసేది? ఇది ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది.
ఓపెన్ చేసింది ఏమన్నా?
ఆ శివ యొక్క గీతే లేదు. ఇక్కడ మట్టి ఉంది, మట్టి ఉంది, చూసుకొని రాండి వదినా. ఓయమ్మా, గొడుగులు ఎగిరిపోతున్నాయి రే, గాలికి గొడుగులు ఎగిరిపోతున్నాయి. అలా గొడుగు వేసుకుని అయితే అలా వెళ్తున్నాం ఫ్రెండ్స్. చిన్నగా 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 రాండి వదినా. శివయ్య అసలు ఈసారి ఇంత మంచి జర్నీ చేయిస్తాడు అనుకోలేదు. అన్నా వదినాలు చూడు,
రేపు పిలుస్తాను అమ్మిని. రా రా రా.
అది మళ్ళీ గాలికి అయిపోయింది అనుకో.
మళ్ళీ చెప్తున్నారు.
ఇటే ఇటే ఇటేద్దా
ఇదిగో ఇద్దరు కలుపుతుంది ఆడ.
మామూలుగా లేదండి. నీళ్ళు చూడు ఎలా పారుతున్నాయి. అబ్బబ్బబ్బబ్బ.
ఇగో ఈ మధ్య అలా రెడీ చేసినట్టుంది.
ఏంటి అంత లేదు, అవును ఓన్లీ కొంచెమే ఉన్నది.
ఎదురు ఏం సార్ లేవు. డే టైం కాబట్టి.
వర్షం వల్ల అయితే లైట్ షో అయితే ఆగిపోయిందండి. చూడండి ఎలా వాటర్ వస్తున్నాయో. అబ్బబ్బో చలి రోయ్, గాలికి గొడుగులు కూడా ఎగిరిపోతున్నాయి. ఒక్కొక్కరి రియాక్షన్ మామూలుగా లేదు.
చూసావా?
ప్రణతి
చూసావా?
దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర. స్వామి రేపు కలుస్తాం స్వామి, ఈరోజు మళ్ళీ వర్షం ఎక్కువైంది స్వామి అని అనుకుంటూ వెళ్ళిపోతున్నామండి. అదిగో త్రిశూలం. ప్రణతి
రవి కదా,
తిట్టినా సైలెంట్గా ఉంటాడబ్బా.
మళ్ళీ డబ్బులు ఎలా అడుగుతామని
ఆడున్నాయి సార్ డబ్బులు లేవు.
మళ్ళీ చాలా మందికి ఫైనాన్స్ చేయనప్పుడు.
అబ్బా
నాకే లేవు తినడానికి. నాకు భోజనం పెట్టించేది మళ్ళీ ఈడు.
అవురే.
అయ్యా నువ్వు అందరికి గురు.
లేదు రేపు భోజనం ఎట్లా అంటే ఫస్ట్ 10 రోజులు నాకా డబ్బులు ఉన్నప్పుడు నా వాడుతుంటా. మనవాడు రోజు అప్ అండ్ డౌన్ కాదు అప్పుడు.
అవును.
ఇంచి నుంచి రోజుకు 30 రూపాయలు 50 రూపాయలు ఎత్తుకుని వస్తాడు భోజనంకి. 20 రూపాయలు 30 రూపాయలు ఆ ప్లేటు. ఇంకా భోజనం ఒక ప్లేట్ తినేది, మళ్ళీ రెండో ప్లేట్ కూడా రాదు.
ఒకటే షేరింగా
మళ్ళీ సాయంత్రం ఆటోకి 20 రూపాయలు, చెరో 10.
మళ్ళీ
పాస్ అంటే అన్నా
50 అక్కడ దాకా ఒంగోలు దాకా వెళ్ళాలి కదమ్మా.
పాసు
నుంచి
నాకేందంటే వీళ్ళకైతే పాసు, నాకు పాస్ కాదు.
నేను పాస్ తీసుకునేప్పుడు
వీళ్ళకంటే వీళ్ళకి కాదు, మామూలుగా ఆర్డినరీ బస్ వాళ్ళకైతే పాసు, అంటే అప్ టు కాలేజ్ దాకా పాస్ వాళ్ళకి.
అదే అదేలే.
నాకేందంటే ఒంగోలు దాకా సర్వీసు, అక్కడి నుంచి ఎక్స్ప్రెస్లు ఉండవు కదా అక్కడి నుంచి. అందుకని ఏంటంటే రోజుకి 20 పోను 10 రాను 10 ఆటో, 20 రూపాయలు ఆటో, 20 రూపాయలు భోజనం, ఇంక 10 రూపాయలు ఖర్చులకి.
50 రూపాయలు తప్పుడు.
అప్పుడు 50 రూపాయలు అంటే ఏం ఊరుకుంది పిల్ల.
అప్పుడు 50 అంటే 500 సమానం.
అంత లేదులే కానీ 200 100 రూపాయలు సమానం ఇప్పుడు.
లేదులే, ఓ మీ అయిపోయి 14 years అవుతుంట.
100 రూపాయలు ఇప్పుడు. అప్పుడంటే ఇప్పుడు 50 రూపాయలు భోజనం పడుతుంది ప్లేటు, అప్పుడు 25 రూపాయలు అంత ఉన్నది.
20 రూపాయలు, 20 రూపాయలు భోజనం, 20
ఎక్కట్లేదు బండి 20 25.
7.
8 రూపాయలు 10 రూపాయలు.
ఇటు తిరిగి చెప్పు.
ఏం బండి సెకండ్ గేర్లో లేనే లేట్లేదు.
ఎన్ని కార్స్?
ప్రాబ్లం ఏంది బండికి?
రెండు.
రెండు రెండు మూతి మూతి.
రెండు కార్లు.
క్లీన్ చేస్తాను.
ఇంకా వర్షం పడుతుంది అనేసి అయితే చిక్బల్లాపూర్ నుంచి అయితే రిటర్న్ వచ్చేసామండి. మళ్ళీ రేపు వెళ్దాంలే అనేసి. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకో మంచి ప్లేస్ అయితే విజిట్ ఉందండి. Don't miss, తప్పకుండా చూడండి. అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ దగ్గరలో రూమ్ అయితే తీసుకున్నామండి. అసలు దానికి 2 కిలోమీటర్స్ దూరంలో తీసుకుందాం అనుకున్నాము, కానీ అక్కడ నో ఎంట్రీ అంటండి. ఒక 8 కిలోమీటర్స్ దూరంలో అయితే తీసుకున్నాము రూము. అలానే ఏదో అలా ఉంది అయితే రూమ్ అయితే సింగిల్ బెడ్రూము, పర్లేదు, not bad, బాగానే ఉంది. 2 రూములు అయితే తీసుకున్నామండి. అన్న వాళ్ళైతే డిన్నర్ తేవడానికి వెళ్ళారు, కానీ అసలు అది ఏమన్నా బాగాలేదండి. ఇక్కడ ఫుడ్ మనకు అంతగా సెట్ అయితే కాదు. అన్న సాంబార్ అసలు మాకు ఆదియోగి ఎప్పుడు వెళ్ళినా అసలు అలానే అవుతుందండి. లాస్ట్ టైం వెళ్ళాము, అప్పుడు లైట్ షోకి అయితే మిస్ అయ్యాము. ఈ టైం అయితే ఈ మధ్య రోజు 4 రోజుల నుంచి వెళ్దాం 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 అనుకున్నాము, కానీ తీరలేదు. ఈరోజు వెళ్ళినాం, ఈరోజే ఫుల్ వర్షం అండి. లైట్ షో అయితే ఆగిపోయింది. అసలు దానికోసమే వెళ్దాం అనుకున్నాము, కానీ ఆగిపోయింది. నెక్స్ట్ డే అయితే వెళ్తాము. నెక్స్ట్ డే అయితే మంచి వీడియో ఉందండి, don't miss. Video అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. Take care. Bye bye.